నా ప్రాణం నీవే సఖియా episode eighty four. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అందరికీ హ్యాపీ దివాలి. ప్రేమ్ అను చేతిలో మరొక రింగ్ పెట్టి తన చేతిని ముందుకు చాపుతాడు. అను మాత్రం ఇంకా షాక్లోనే ఉంటుంది. హలో మేడం, టైం అవుతుంది, రింగు పెట్టు అని ప్రేమ్ అంటుంటే అను తన చేతిలో ఉన్న రింగును ప్రేమ్ చేతి వేళ్ళకి పెడుతుంది. నందు ఏంటిదంతా అని అను అంటుంటే, ఏముంది, నీకు నాకు మంచి ముహూర్తానికి ఎంగేజ్మెంట్ అయింది, ఇది నువ్వు నేను ఎప్పటికీ విడిపోమని చెప్పడానికి మాత్రమే. తర్వాత అందరి సమక్షంలో మన ఎంగేజ్మెంట్ చాలా గ్రాండ్గా చేసుకుందాం అని ప్రేమ్ అంటుంటే, మన ఎంగేజ్మెంట్కి కూడా ముహూర్తం పెట్టించావా? నిజంగా ఆశ్చర్యంగా ఉంది. నువ్వు ఉంది లండన్లో అయినా కూడా ఇవన్నీ నీకు బాగా తెలుసు కదా అని అను అడుగుతుంటే, అను నాకు ఇండియా ఆచారాలు సాంప్రదాయాలంటే చాలా ఇష్టం, తప్పకుండా ఇటువంటివి నేను పాటిస్తాను, ఇంకా నువ్వు ఎటువంటి టెన్షన్ పెట్టుకోకు అని ప్రేమ్ అను చేతిని తన పెదవులకి ఆనించుకుని చిన్నగా ముద్దు పెట్టుకోగానే నందు నాకు చాలా హ్యాపీగా ఉంది. కానీ రేపు రామ్ అడిగితే నేనేం చెప్పాలి, భయంగా ఉంది అని అను అంటుంటే, ఇప్పుడే కదా చెప్పాను టెన్షన్ పడుకో అని, అదంతా నేను చూసుకుంటాను. సరే కానీ మన ఎంగేజ్మెంట్ అయింది కదా, మరి నాకు గిఫ్ట్ కావాలి అని ప్రేమ్ అను చుట్టూ తన చేతిని వేసి అంటుంటే, ఇప్పటికిప్పుడు గిఫ్ట్ అంటే నా దగ్గర ఏమీ లేవు నందు, ఒక పని చేస్తా, రేపు ఈ హడావిడి అయిపోయిన తర్వాత షాప్కి వెళ్ళి నీకోసం మంచి గిఫ్ట్ తీసుకొస్తాను అని అనగానే ప్రేమ్ ఆశ్చర్యంగా అను వైపు చూస్తాడు. తర్వాత ప్రేమ్ తన చేతి వేళ్లతో అను తలపై పొడుస్తూ, నీ ముఖం గిఫ్ట్ అంటే నీకు ఇలా అర్థమైందా? నేను అడిగింది ఈ గిఫ్ట్ అని ప్రేమ్ ఆను రెండు చెంపలపైన తన చేతులను వేసి ఆను కళ్ళలోకి చూస్తూ ఆనుని ముద్దు పెట్టుకుంటాడు. ఆను ప్రేమ్ కాలర్ పట్టుకుని ప్రేమ్ పెట్టే ముద్దుకి జత కలుపుతుంది. కొన్ని క్షణాల తర్వాత ఆనుని వదలగానే ఆను ప్రేమ్ వైపు చూస్తూ, అవునందు, నిన్నొక విషయం అడగడం మర్చిపోయాను. వర్ష పెళ్లికి మొత్తం నువ్వే ఖర్చు చేస్తానని చెప్పావు, మరి నీ దగ్గర అంత అమౌంట్ ఉన్నాయా? నువ్వు కూడా మిడిల్ క్లాస్ పర్సన్వే కదా, వచ్చిన శాలరీ ఇంటికి పంపించాలి, ఇంకా చాలా ఖర్చులుంటాయి, నీకు ఇబ్బంది అవుతుందేమో అని అను చిన్నగా అంటుంటే, మళ్ళీ స్టార్ట్ చేసావా? అను ప్లీజ్ రా, నువ్వు ఇలా ప్రతిసారి నేను మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్ అని చెప్పకు, నా గురించి నీకు ఇంకా పూర్తిగా తెలియదు కదా, ఆల్రెడీ చెప్పాను ఈ మ్యారేజ్ అయిన తర్వాత నా గురించి పూర్తిగా చెప్తాను అని.
ప్లీజ్ అర్థం చేసుకో, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, నా దగ్గర అమౌంట్ ఉన్నాయి. ఇంకా నువ్వు ఇవన్నీ ఆలోచించడం మానేసి మన పెళ్లి గురించి ఆలోచించు. సరే కానీ ఎలాగో మనకి ఎంగేజ్మెంట్ అయిపోయింది కదా, ఈ రోజుకి ఇక్కడే ఉండొచ్చు కదరా అని ప్రేమ్ అంటుంటే, అమ్మో నైటా, ఇంకేమైనా ఉందా, అమ్మ వాళ్ళకి తెలిస్తే బాబాయ్ వద్దు అని అను కంగారుగా అంటుంటే, హలో మేడం ఇప్పటికే చాలా లేట్ అయింది, అందరూ పడుకున్నారు, ఎర్లీ మార్నింగ్ నేనే నిన్ను కిందకి తీసుకుని వెళ్తాను, నువ్వేమీ టెన్షన్ పడకు అని అంటూ ప్రేమ్ ఆల్రెడీ అను తన వడిలోనే కూర్చుని ఉండటం వల్ల ఒక్కసారిగా లేచి ఇంకా లోపలికి తీసుకుని వెళ్తాడు. నందు ప్లీజ్, నువ్వు నార్మల్గా ఉన్నప్పుడే నీ చేతులు ఖాళీగా ఉండవు, ఇప్పుడు నీకు నాకు ఎంగేజ్మెంట్ కూడా అయ్యింది, అమ్మో నిన్ను నేను అస్సలు నమ్మను అని అను టెన్షన్గా అంటుంటే ప్రేమ్ అనుని బెడ్పై పడుకోబెట్టి డోర్ లాక్ చేసొచ్చి అను పక్కన పడుకుని అనుని తన వైపుకి తిప్పుకుంటాడు. రాక్షసి ఇలా తయారయ్యావేంటి? ఆ రోజు ముంబైలో నువ్వంత మత్తులో ఉన్నప్పుడు నేనేమైనా చేశానా అని ప్రేమ్ అను చుట్టూ తన చేతిని వేసి అంటుంటే, అదే కదా నా భయం కూడా, ఆ రోజు నేను మత్తులో ఉన్నాను కాబట్టి ఆ టైంలో నాకు ఇష్టం లేకుండా నువ్వు దగ్గర అవ్వలేవు కాబట్టి నాకు దూరంగా ఉన్నావు, కానీ ఇప్పుడు అని అను అంటుంటే, వామ్మో నీకు తెలివిలేదనుకున్నాను కానీ రాక్షసి చాలా తెలివైన దానివి, ఇప్పుడు నేను ఏమీ చేయను కానీ ఎక్కువ టెన్షన్ పడకుండా పడుకో అను అని ప్రేమ్ తన చేతిని డ్రెస్ పైనుండి అను నడుముపై వేయగానే నందు అని కంగారుగా అంటుంది అను. అబ్బా ఇలా తయారయ్యావేంటాను నువ్వు, డ్రెస్ ఉంది కదా, నువ్విలా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటే ఇంకా మనం పడుకున్నట్టే అని ప్రేమ్ అంటుంటే, నా భయం నీకేం తెలుసు అని అను నోట్లో చిన్నగా గొనుక్కుంటుంది. అను అంతలా భయపడుతుంటే ప్రేమ్కి ఒక ఆలోచన వస్తుంది. రాక్షసి నేనేమీ చేయకుండా ఇంతలా భయపడుతున్నావు, కొంచెం సేపు నిన్నేడిపిస్తే ఎలా ఉంటుంది అని ప్రేమ్ తనలో తనే చిన్నగా నవ్వుకుంటూ అనుని ఇంకా తన దగ్గరికి జరుపుకుని తన చేతితో అను డ్రెస్ని పక్కకి తప్పించి డైరెక్ట్గా అను నడుముని పట్టుకోగానే అను ఒక్కసారిగా ఉలిక్కిపడుతూ ప్రేమ్ వైపు చూస్తుంది. ప్రేమ్ అను వైపు చూస్తూ చిన్నగా ఐబ్లింక్ చేస్తూ తన చేతి వేళ్లతో అను నడుముపై సన్నగా గీతలు గీస్తుంటే అనుకి నోట్ల నుండి ఒక్క మాట కూడా రాదు. అను నోరు తెరిచేలోపు ప్రేమ్ మరొకసారి అనుని ముద్దు పెట్టుకోవడం స్టార్ట్ చేస్తాడు. ఒక పక్క ప్రేమ్ ఇస్తున్న ముద్దు, మరో పక్క తన చేతి వేళ్లతో తన నడుముపై చేస్తున్న మాయకి అను కళ్ళు నెమ్మదిగా మూతలు పడుతూ ఉంటాయి.
ప్రేమ్ అను పెదవులని వదిలి తన పెదవులని అలాగే కంఠం దగ్గరికి తీసుకుని వస్తూ అక్కడి నుండి అను చెవి దగ్గరికి తీసుకుని వెళ్ళి, అను ఎలాగో ఎంగేజ్మెంట్ అయిపోయింది కదా, ప్రొసీడ్ అయిపోదామా అని అనగానే అను ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. తన నోట్లో నుండి కూడా అస్సలు మాట రావడం లేదు. ఎందుకంటే ప్రేమ్ పెదవులు కంటిన్యూగా తన చెవి వెనుకన కిస్ చేస్తూ ఉండగా మరొక పక్కన తన నడుముపై చేసే మాయకి అను గుండెల్లో రైలు పరిగెట్టడం మొదలు పెడుతుంది. ఏమంటావు అను, ఓకేనా అని ప్రేమ్ తన నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ అంటూ అనుని ఇంకొంచెం ఏడిపిద్దామని తన చేతిని అను నడుము దగ్గర నుండి నెమ్మదిగా పైకి మూవ్ చేస్తున్నట్టు కావాలని చేయగానే అను వెంటనే లేచి కూర్చుంటుంది. తన గుండె ఎంత వేగంగా కొట్టుకుంటుందో అను గుండె చప్పుడు కూడా తనకి వినిపిస్తుంటే అను గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. అను రియాక్షన్కి ప్రేమ్కి అస్సలు నవ్వాగదు. రాక్షసి, నేనేమో సైలెంట్గా పడుకుందామనుకుంటే పదిసార్లు నేనేదో చేస్తానని భయపడుతూ మాట్లాడుతూనే ఉన్నావు, ఇప్పుడు నీ పరిస్థితి చూడాలి అని ప్రేమ్ మనసులో అనుకుంటూ నెమ్మదిగా లేచి అను చుట్టూ తన చేతిని వేసి మళ్ళీ తన పెదవులని అను షోల్డర్ దగ్గర నుండి అటు ఇటు మూవ్ చేస్తూ అనుని చిన్నగా కిస్ చేస్తూ ఉంటే అను చేతి పిడికిలు బిగుసుకుంటాయి. నందు ప్లీజ్ ఇంకొద్దు, నువ్వు చేస్తున్న మాయకి నాలో ఏం జరుగుతుందో కూడా నాకు అర్థం కావడం లేదు, ఎక్కడ కంట్రోల్ తప్పుతానేమోనని భయంగా ఉంది, వద్దు నందు ప్లీజ్ అని అను చాలా లో వాయిస్తో అంటుంది. వెంటనే ప్రేమ్ బెడ్పై పడుకుని అనుని తనపై పడుకోబెట్టుకుని, అర్థమైంది కదా, నేను స్టార్ట్ చేశానంటే ఇలా ఉంటుంది, నేనేదో ప్రశాంతంగా పడుకుందామని అనుకుంటే నేనేదో చేస్తానని భయపడుతూ పడుకోకుండా నన్ను డిస్టర్బ్ చేశావు. చూడను, నీకు నాకు పెళ్లి జరగలేదు, ఇందాకే చెప్పాను నాకు ఇండియన్ కల్చర్ అంటే చాలా ఇష్టమని. నీకు నాకు పెళ్లి జరగకుండా నేను ఎటువంటి స్టెప్పు తీసుకోను, నా లిమిట్ నాకు తెలుసు, నువ్వు నా పక్కనున్నా కూడా నా ఫీలింగ్స్ని నేను కంట్రోల్ చేసుకోగలను అని ప్రేమ్ చెప్తుంటే, నువ్వు చేసుకోగలవు కానీ అమ్మో నువ్వు చేసే మాయకి ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోవడం నా వల్ల కాదు, చాలా కష్టంగా ఉంది, ఇంకొకసారి నేను అస్సలు మాట్లాడను, ఇంకా నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటాను అని అను కంగారుగా అంటుంటే ప్రేమ్ తన తలతో అను తలని చిన్నగా ఢీకొట్టి అను హృదయంపై తన పెదవులని నిలపగానే నందు అని చిన్నగా అరుస్తుంది అను. ప్రేమ్ చిన్నగా నవ్వుతూ అను హృదయంపై ముద్దు పెట్టుకుని ఇంకా అస్సలు డిస్టర్బ్ చేయను, పడుకో అని అనుని తన పక్కన పడుకోబెట్టుకుని కళ్ళు మూసుకుంటాడు.
ఎప్పటికో అను తన టెన్షన్ తగ్గించుకుని ప్రేమ్ పడుకున్న తర్వాత ప్రేమ్ వైపు చూస్తుంది. ఇలా ఉన్నావేంట్రా బాబు, అసలు నువ్వు చేస్తున్న పనికి ఎక్కడ నా గుండె ఆగిపోతుందేమో అని అనిపిస్తుంది. ఈ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోవడం నా వల్ల కావడం లేదు. నీకే చక్కగా నిన్ను నువ్వు బాగానే కంట్రోల్ చేసుకుంటున్నావు, నాకే చుక్కలు కనిపిస్తున్నాయి. నీలో ఇంత రొమాంటిక్ యాంగిల్ ఉందని నేను అస్సలు అనుకోలేదు. బాబాయ్ పెళ్ళైన తర్వాత ఇంక నా పరిస్థితి ఏంటో అని అను మనసులో అనుకుంటూ ఇంతకు ముందు ప్రేమ్ తనతో బిహేవ్ చేసింది గుర్తుకు రాగానే అను బుగ్గలు ఎరుపు రంగు సంతరించుకుంటాయి. అను తనలో తనే చిన్నగా నవ్వుకుంటూ తన చేతికున్న రింగు వైపు చూస్తుంది. నీకు నాకు ఎంగేజ్మెంట్ అయిపోయింది నందు, ఇంకా మన ఇద్దరి మధ్య ఎవరూ రాకూడదని కోరుకుంటున్నాను. నువ్వు నేను ఇలాగే హ్యాపీగా ఉండాలి నందు అని అను ప్రేమ్ హృదయంపై చిన్నగా ముద్దు పెట్టుకుని ప్రేమ్ హృదయంపై కళ్ళు మూసుకుని నిద్రలోకి జారుకుంటుంది. ఇంక ఎర్లీ మార్నింగ్ ఫోర్కి ప్రేమ్కి మెలకువ వస్తుంది. అను తనతోనే ఉండటం వల్ల ప్రేమ్ లేచి అను వైపు చూస్తూ గుడ్ మార్నింగ్ రా అని చెప్పి నెమ్మదిగా అనుని ఎత్తుకుని ఎవరూ లేవకముందే కిందకి తీసుకుని వెళ్ళి తన రూమ్లో పడుకోబెడతాడు. అప్పటికి వర్ష ఇంకా పడుకునే ఉంటుంది. ఇంకా ప్రేమ్ బయటకొచ్చి షూ వేసుకుని జాగింగ్కి వెళ్ళిపోతాడు. ప్రేమ్ తిరిగొచ్చేసరికి ఇంట్లో వాళ్ళందరూ లేచే ఉంటారు. ఇంకా డైరెక్ట్గా తను టెర్రస్ పైకి వెళ్ళిపోతాడు. ఎంతైనా ఎంగేజ్మెంట్ జరిగే ఇల్లు కాబట్టి హడావిడి లేకపోతే రామ్కి అనుమానం వస్తుందని ఇంకా పూర్ణ గారు లత ఇద్దరు కూడా ఇంటిని అక్కడక్కడ పూలతో అలంకరిస్తారు. ప్రేమ్ రెడీ అయ్యి కిందకొచ్చి రామచంద్రయ్య గారితో రమేష్తో మాట్లాడుతూ ఉంటాడు. అను వర్ష ఇద్దరు కూడా తమ రూమ్లో ఫ్రెష్ అవుతూ ఉంటారు. పూర్ణ గారు ఆనుకి వర్షకి ఇద్దరికి కూడా శారీ అలాగే జ్యువెలరీ తీసుకుని రూమ్లోకి వెళ్తారు. వర్షకి ఆల్రెడీ శారీ కట్టుకోవడం వచ్చు కాబట్టి తను శారీ కట్టుకుంటుంది. ఇంకా ఆనుని పూర్ణ గారు లతా గారు రెడీ చేస్తారు. చాలా సింపుల్గా హెవీ జ్యువెలరీ లేకుండా ఆనుని వర్షాని రెడీ చేస్తారు పూర్ణ గారు అలాగే లత. రామ్ తన పేరెంట్స్తో రెడీ అయ్యి ఆను వాళ్ళ ఇంటికి స్టార్ట్ అవుతాడు. రామ్ తన మొబైల్ చూసుకుంటూ మళ్ళీ వర్షకి కాల్ చేస్తాడు. కానీ వర్ష ఫోన్ మళ్ళీ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఛా, ఈ వర్ష ఏమైపోయిందో ఏంటో, ఎన్నిసార్లు కాల్ చేసినా స్విచ్ ఆఫ్ అని వస్తుంది. అసలు ఏ ఊరు వెళ్ళింది? చాలా రోజులు అయిపోతుంది. నేనే వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సింది. ఈ హడావిడి అయిపోయిన తర్వాత వర్ష వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. అసలు వర్ష ఎక్కడికి వెళ్ళిందో తెలుసుకోవాలి. ఫస్ట్ టైం ఇన్ని రోజులు వర్షాన్ని చూడకుండా ఉండటం, కనిపించని అప్పుడు చెప్తాను ఆ రాక్షసి పని అని రామ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా రామ్ తన మదర్ సుశీల అలాగే రఘువర్ధన్ గారితో అను వాళ్ళ ఇంటికి చేరుకుంటారు.
రామ్ వాళ్ళు రాగానే పూర్ణ గారు, రామచంద్రి గారు అందరూ వాళ్ళని మంచిగా రిసీవ్ చేసుకుంటారు. రామ్ వాళ్ళు వచ్చేటప్పుడు పంతులు గారిని కూడా తీసుకుని వస్తారు. అందరూ హాల్లో కూర్చుని ఉంటారు. రామ్ ప్రేమ్ వైపు చూస్తూ చిన్నగా నవ్వుతాడు. కానీ ప్రేమ్కి రామ్ని చూస్తుంటే అను చెప్పిందే గుర్తుకొస్తుంది. రామ్ని చూడగానే ప్రేమ్ పిడికిలి బిగుసుకోగా చాలా వరకు తన కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఏమైంది ఈ ప్రేమ్ సార్ అలా ఉన్నారని రామ్ మనసులో అనుకుంటాడు. ఆంటీ అను అని రామ్ అడుగుతుంటే వస్తుంది బాబు, రెడీ అవుతుంది అని పూర్ణ గారు చెప్తారు. ఇంకా టైం ఉంది కదా రామ్ అని రామచంద్రయ్య గారు అనగానే రామ్ సైలెంట్ అవుతాడు. ప్రేమ్ వెంటనే ఆనుకి మెసేజ్ చేస్తాడు వర్షాని టెర్రస్ పైకి వెళ్ళమని. ఆను మెసేజ్ చూడగానే వర్ష వైపు చూస్తూ, వర్ష రామ్ వాళ్ళు వచ్చేసారు, నిన్ను నందు టెర్రస్ పైకి వెళ్ళమంటున్నాడు అని చెప్పగానే వర్ష ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. Varsha please be strong, Nandu చెప్పినట్టు చెయ్యి, టెన్షన్ పడకు సరేనా అని అను వర్ష చేతిని పట్టుకుని చెప్తుంటే వర్ష ఓకే అని చిన్నగా అంటుంది. వర్ష గట్టిగా ఊపిరి పీల్చుకుని నెమ్మదిగా రూమ్లో నుండి బయటకు వస్తుంది. రామ్ ఆను రూమ్ వైపు చూస్తూ ఉంటాడు. సడన్గా ఆను రూమ్లో నుండి వర్ష బయటకు వచ్చేసరికి రామ్ ఒక క్షణం షాక్గా అలాగే చూస్తూ ఉండిపోతాడు వర్షాని. వర్ష చుట్టూ ఏమీ పట్టించుకోకుండా అక్కడి నుండి డైరెక్ట్గా నడుచుకుంటూ టెర్రస్ పైకి వెళ్ళిపోతుంది. ఇదేంటి, నేను చూసింది వర్షనే కదా, అంటే వర్ష అను వాళ్ళ ఇంట్లో ఉందా? కనీసం అను నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు అని రామ్ వెంటనే లేచి వర్ష వెళ్ళడం చూశాడు కాబట్టి అసలు ఇన్ని రోజులు ఏమైపోయావో అడగాలి నిన్ను అని రామ్ కూడా టెర్రస్ పైకి వెళ్తాడు. బాబు రామ్, ఇంక నీకు స్టార్ట్ అవుతుంది వర్ష చేతిలో, రెడీగా ఉండు. టెర్రస్ పైకి వెళ్ళేటప్పుడు చాలా ఎగ్జైట్ అవుతూ వెళ్ళావు, వచ్చేటప్పుడు ఎలా వస్తావో ఏంటో, ప్రేమ్ ఏం ప్లాన్ వేశాడో ఏంటో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం.